Hello food lovers, welcome back to Ratnam Ruchulu. ఈ రోజు రత్నం రుచుల్లో మీకు ఒక స్పెషల్ రెసిపీ తీసుకొచ్చేసానండి. చూస్తే ఏ గారెలో అనుకుంటున్నారు కదా, గారెలేనండి, కానీ మామూలు గారెలు కాదు, మ్యాంగో గారెలు. మ్యాంగో గారెలా? మ్యాంగో గారెలేంటి, మ్యాంగోతో కూడా గారెలు చేసుకుంటారా అనుకుంటున్నారా? ఫస్ట్లో నేను కూడా అలాగే అనుకున్నాను మా మమ్మీ చేసేంత వరకు. మరి మా అమ్మగారు చేసిన ఈ మ్యాంగో గారెలు అయితే టేస్ట్ అద్దరిపోయిందండి, చాలా బాగుంది. ఈవెన్ నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత టేస్టీగా ఉంది. మరి తాటిగారెలతో తీసిపోకుండా చాలా టేస్టీగా ఉంది. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో నేనైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. అండ్ టేస్ట్ చాలా బాగుంది, ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదు. అంత టేస్టీగా ఉన్న ఈ రెసిపీ మీరైతే కంపల్సరీ ట్రై చేయాల్సిందే. మరి రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తా పదండి. ఈ రెసిపీ కోసం ముందుగా మ్యాంగోస్ తీసుకున్నానండి. ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకున్నాను. సో ఫస్ట్ మనం శుభ్రంగా వాష్ చేసేసుకొని దాని పైనున్న పీల్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకుని చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్న మ్యాంగోస్ అన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. అంటే చక్కగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఈ మ్యాంగో ప్యూరీని అంతా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం చక్కగా ఉడికించుకోవాలన్నమాట. అంటే ఇది కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న దాంట్లో మనం హాఫ్ కప్ బెల్లం వేసుకుంటున్నామండి. అంటే మనకి తీపి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేను హాఫ్ కప్ వేసుకుంటున్నాను. హాఫ్ కప్ అయితే సరిపోతుంది కరెక్ట్గా రెండు మ్యాంగోస్కి. సో ఇదంతా చక్కగా దగ్గరగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత దీంట్లో ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే కొబ్బరి వేసుకుంటున్నానండి. కొబ్బరితో పాటు దీంట్లో బియ్యం పిండి కూడా వేసుకుంటున్నాను. సో ఈ కప్ బియ్యం పిండి, అలాగే అదే కప్పుతో సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ అండి. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. సో మొత్తం ఇదంతా కలిసిపోయేలాగా చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం గారెలు చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం నీళ్లు తీసుకొని ఇట్లాగా ఉండలాగా చేసుకోవాలన్నమాట. చూసారా, చక్కగా అవుతుంది కదా. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ డీప్ ఫ్రైకి తగినంత వేసుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకొని దానిపైన మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని చక్కగా బాల్స్ లాగా చేసుకుని గారెల షేప్లో వేసుకోవడమే. సో ఇలా చక్కగా అన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. గారెలు వేసే ముందు చేతికి తడి చేసుకొని బాల్స్ లాగా చేసుకుని గారెల షేప్లో వేసుకోవడమేనండి.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే కనుక చక్కగా లోపలంతా ప్రాపర్గా కుక్ అవుతుందన్నమాట. సో చూసారా, ఇలా చక్కగా వన్ సైడ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఆల్మోస్ట్ నాకైతే తాటిగారెలాగానే అనిపించింది. కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది. మీరు కనుక తాటిగారెలు ఫ్యాన్ అయితే కనుక కంపల్సరీ ఈ రెసిపీ ట్రై చేయాల్సిందే, చాలా బాగుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ఈ మ్యాంగో సీజన్లో కంపల్సరీ ట్రై చేయండి. చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Ratnam Ruchulu. Thanks for watching. Bye bye. See you next video.